ఏపీ గవర్నమెంట్ కొత్తగా కౌశల్యం అనే సర్వే చేస్తుంది. కౌశల్యం అనే సర్వే అంటే ఏం లేదు, అది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ రిలేటెడే. సో పేరు మార్చింది అంతే. సో ఈ సర్వే అనేది ఇంతవరకు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో మనకి మార్చిలో సర్వే చేశారు కదా, ఎవరికైతే సర్వేలో మిస్ అయినారో వాళ్ళ కోసం కూడా దీనిలో కొత్త ఆప్షన్ కూడా ఇచ్చారు. అవేంటో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So latest updates, government related schemes గురించి మన వీడియో మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోలు చేస్తుంటాను. మనకి ఫస్ట్ మార్చ్లో జరిగిన సర్వేలో అయితే కొన్ని ఆప్షన్లు అయితే ఇవ్వలేదు. అక్కడ ఏంటంటే జస్ట్ అక్కడ డిప్లొమో, డిగ్రీ, పీజీ అలా ఇచ్చారు. ఈ కొత్త కౌశల్యం అనే దాంట్లో మనకి ఏమేమి ఆప్షన్స్ ఇచ్చారంటే below tenth, inter, tenth, S S C. So వాళ్ళు కూడా ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో వాళ్ళు కూడా మీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసుకోవచ్చు. అంటే ఈ కౌశల్యం అనే సర్వేలో ఇది work from work from home జాబ్స్కి రిలేటెడ్, అంటే సేమ్ జస్ట్ నేమ్ మార్చారు అంటే అండి. సో ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సర్వేనే. ఇంతకుముందు మనకు మార్చిలో ఏదైతే జరిగిందో అదే ఇప్పుడు మళ్ళీ రీసర్వే జరుగుతుంది. అంటే చాలామంది అప్పుడు మిస్ అయ్యారు, చాలామందికి తెలియదు కూడా ఈ సర్వే జరిగినట్టు కూడా. ఎందుకంటే అది పీ ఫోర్ సర్వేతో పాటు ఇది జరిగింది. సో అప్పుడు చాలామంది అది ఏమొస్తుందిలే అంటే నిజంగా గవర్నమెంట్ జాబ్స్ ఇస్తుందా అని చాలామంది అది నో పెట్టుకున్నారు. సో ఇప్పుడైతే అప్పుడు ఎవరైతే ఎస్ అని పెట్టుకున్నారో వాళ్ళకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సచివాలయంలో వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో దీంట్లో కొంతమందికి ఏంటంటే కొంతమంది చెప్పిన ఇష్యూస్ ఏంటంటే ఎస్ఎస్సి, టెన్త్, ఇంటర్మీడియట్ వాళ్ళకి మాత్రం అయితే డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ కాలేదు. ఇంతకుముందు మేము సర్వేలో పార్టిసిపేట్ చేసాం, మాకైతే ఇప్పుడు సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి వెళ్తే మా డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేస్తుంటే అవ్వట్లేదంటే ఇప్పుడు కొత్తగా అయితే మళ్ళీ యాప్ అనేది అప్డేటెడ్ వర్షన్ వచ్చిందండి. సో సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఆ అప్డేటెడ్ వర్షన్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని చేసుకుంటే దాంట్లో అయితే ఈ ఆప్షన్స్ అయితే వచ్చాయండి. ఇంతకుముందు అయితే మనకి ఏవైతే మార్చ్లో జరిగిన సర్వేలో ఆప్షన్స్ లేవో దాంట్లో ఇప్పుడైతే ఈ కొత్తగా జరిగే సర్వేలో ఆప్షన్స్ అన్నీ అయితే ఇచ్చారు. ఇవి ఎలా ఇస్తారు చాలామంది డౌట్ అంటే ఇది ఏ విధంగా మమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు, ఏదైనా ఎగ్జామ్ ఉంటుందా, లేకంటే ఇంటర్వ్యూ ఉంటుందా, లేకంటే జాబ్ మేళ ఏదైనా కండక్ట్ చేస్తారా, లేకంటే మాకైతే స్కిల్ ఉంది ఆల్రెడీ, మేము ఆల్రెడీ కొన్ని కోర్సెస్ చేసాం, మాకైతే డైరెక్ట్గా ఎలా ఇస్తారు జాబ్స్, లేదంటే కొంతమంది మాకైతే క్వాలిఫికేషన్ ఉంది బట్ మాకు చాలా ఇయర్స్ నుంచి మేము జాబ్ చేయట్లేదు, టెన్ ఇయర్స్ నుంచి కానీ అలా ఉండిపోయి ఇంటి దగ్గరే, ఇప్పుడు మాకు ఎలా ఇస్తారు జాబ్స్, మాకు అంటే మేము చదివిన ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో మాకు ఇప్పుడు పెద్దగా ఐడియా లేదు, మర్చిపోయాము, జస్ట్ మాకు మా దగ్గర అయితే ఓన్లీ సర్టిఫికెట్లు మాత్రమే ఉన్నాయి. సో మాకైతే ఎలాగా మేము ఎలా జాబ్ అంటే మమ్మల్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అనే డౌట్స్ చాలామందికి అయితే ఉన్నాయి. సో ఒకటండి, గవర్నమెంట్ నేను కొన్ని ఆర్టికల్స్లో అంటే హిందూలో కానీ లైక్ కొన్ని ఆర్టికల్స్లో మన మన IT minister కానీ సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. సో వాళ్ళు ఏంటంటే మెయిన్ ఫోకస్ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి అయితే work from home job opportunity కలిగిస్తాము. తర్వాత నైబర్హుడ్ కాన్సెప్ట్ అనేది దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంటున్నారు. మనకైతే బేసిక్గా సర్వేలో ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నా అంటే బేసిక్గా మన ఇప్పుడైతే ఎవరైతే కొత్తగా సర్వేలో పార్టిసిపేట్ చేస్తున్నారో మీ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇవ్వండి అండి. ఏదో సీజీపీ కానీ ఏదో చెప్పాలంటే అప్రాక్సిమేట్ కాకుండా కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుని ఇవ్వండి. ఎందుకంటే ఏదో దానిలో మిస్టేక్స్ ఉంటే రేపు ప్రాబ్లం రావచ్చు. సో ఏమేమి క్వశ్చన్లు అడుగుతున్నా అంటే మీ పాస్డ్ అవుట్ ఇయర్, మీ personal details, like mail O T P కూడా తీసుకుంటారు, ఈమెయిల్ ఐడి, మొబైల్ ఓటీపీస్ రెండు తీసుకుంటారు. సో మీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసినప్పుడు మీ కాలేజు, యూనివర్సిటీ, మీ సీజీపీ, మీకు ఫో అంటే మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏది అనేది కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఇంకో డౌట్ ఏంటంటే చాలామందికి మేము ఇప్పుడు ఇంకా స్టిల్ డిగ్రీ మాది కంప్లీట్ అయిపోలేదు, మేము పర్సూయింగ్, మేము కూడా ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయొచ్చు అంటే చేయొచ్చండి. పర్సూయింగ్ అనే ఆప్షన్ ఉంది. సో ఆప్షన్లో అయితే మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకు ఉంటుంది అంటే ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై అంటే జస్ట్ మీ సర్వే సర్వేలో పార్టిసిపేట్ చేస్తే, సో తర్వాత ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన తర్వాత వన్ మంత్ తర్వాత టూ మంత్స్ తర్వాత అది ఎలిజిబుల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఆ ఎలిజిబుల్ లిస్ట్లో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. అలా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ maybe one month one or two మంత్స్లో వాళ్ళు కంప్లీట్గా లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఏంటి నెక్స్ట్ ఫర్దర్గా ఏం చే అంటే వీళ్ళకి ఎలా జాబ్లు ఇస్తారు అనేది పాయింట్. సో వీళ్ళకి బేసిక్గా ఇది నా అనాలిసిస్ అండి, నేను పేపర్స్లో వీటిలో ఆర్టికల్స్ నా ఇది నా పర్సనల్ ఒపీనియన్ ఎలా ఉంటుంది అనేది. సో ఇంకా గవర్నమెంట్ అయితే దీని గురించి కంప్లీట్ గైడ్లైన్స్ అయితే ఇవ్వలేదు ఎలా చేసుకుంటుంది, ఇది నా పర్సనల్ ఒపీనియనే. సో దయచేసి ఎవరు రాంగ్గా అర్థం చేసుకోవచ్చు అర్థం చేసుకోవద్దు. సో ఎలా ఉంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని నా పర్సనల్ అనాలిసిస్. నేను న్యూస్లో కొన్ని ఆర్టికల్స్ చదివిన తర్వాత నేను ఒక అంటే నా ఒపీనియన్ అనేది చెప్తున్నాను. ఒకటే అండి, ఎవరైతే అంటే ఇప్పుడు ఈ ఎలిజిబుల్ లిస్ట్ ఉంటుంది కదా డిస్టిక్ వైడ్, ఆ డిస్టిక్ వైడ్ ఎలిజిబుల్ లిస్ట్ మొత్తాన్ని వీళ్ళు కలెక్ట్ చేసుకొని ఎవ్రీ టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ జాబ్ మేళా కండక్ట్ చేస్తారండి వాళ్ళకి. లైక్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కంపెనీస్తో టైఅప్ అవుతుంది, చాలా కంపెనీస్తో టైఅప్ అయ్యి అక్కడ ఈ ఒక డిస్టిక్ వైడ్ కానీ అక్కడ ఉన్న ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి అందరికీ అయితే జాబ్ మేళా కండక్ట్ చేయడం అదొక పద్ధతి. లేదు ఆల్రెడీ మాకు ఎటువంటి స్కిల్ లేవండి, మేము ఏం చేయాలో మాకు అర్థం కాదు, జాబ్స్ అంటే జాబ్ మేళాలో మేము పర్ఫామ్ చేయలేకపోతే ఇంటర్వ్యూకి అవి అంటే అలాంటి ఇంకోటి ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ చేసి గవర్నమెంట్ అనేది అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే లైక్ ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్, ఈ కామర్స్లో వాటి ట్రైనింగ్ ఇచ్చేసి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయితే ఇచ్చిన తర్వాత వాళ్ళకైతే ఒక సర్టిఫికేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఆ సర్టిఫికేషన్ యూస్ చేసుకుని మీరు జాబ్స్కి అనేది అప్లై చేసుకునేలాగా. లైక్ మళ్ళీ జాబ్ మేళాలో వాటిలో జాబ్ మేళ అయితే ఉండొచ్చండి మోస్ట్లీ. ఇంక ఎలా సెలెక్ట్ చేస్తారు చెప్పండి? జాబ్ మేళా లేకన్నా గవర్నమెంట్ లాగా జస్ట్ ఎగ్జామ్ పెట్టేసి ఎలా ఇచ్చేస్తారండి? ఇది గవర్నమెంట్ జాబ్స్ కాదు కదా. అందరూ ఏమనుకుంటారు, కామన్గా ఎగ్జామ్ పెట్టేస్తారంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నారండి. కొంతమంది ఎలా పెడతారండి కామన్గా ఎగ్జామ్స్? ఎప్పుడో కొంతమంది ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఖాళీగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎలా పెడతారండి? అందరికీ ఎలా ఈక్వల్ చేస్తారు? సో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, జాబ్స్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు ఎగ్జామ్ క్వాలిఫై, ఇప్పుడు జస్ట్ పాస్ అవుట్ ఉంటారు, బాగా పర్ఫామ్ చేస్తారు వాళ్ళ జాబ్స్. అది కాదండి పాయింట్ ఇక్కడ. ఇక్కడ అందరికీ గవర్నమెంట్ పాయింట్ ఏంటి, దాదాపు ఐదు లక్షల మందికి work from home job opportunity కలిగించాలి అనేది పాయింట్. ఇక్కడ ఏంటో ఎగ్జామ్ పెట్టడం అనేది అది కాదండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకైతే గవర్నమెంట్ అయితే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి అందరికీ స్కిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది, సర్టిఫికేషన్ ఇస్తుంది. తర్వాత జాబ్ మేళా అనేది కండక్ట్ చేయొచ్చు. లేదు ఆల్రెడీ కొంతమంది ఇప్పుడు జస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మా డిగ్రీ అయిపోయింది, మేము ఆల్రెడీ సర్టిఫికేషన్ ఉన్నా, మేము కోర్సెస్ చేసాం, హైదరాబాద్ అమీర్పేటలో మేము చాలా కోర్సెస్ చేసాం, మాకు ఎలా అంటే మీకైతే డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ అనేది ప్రొవైడ్ చేసేదానికి ట్రై చేస్తుంది కంపెనీ. అంటే కొన్ని కంపెనీస్ అంటే మనకి నెక్స్ట్ మంత్లో స్కిల్ డెవలప్మెంట్ పోర్టల్ అనేది గవర్నమెంట్ లాంచ్ చేస్తుంది. మనకి నారా లోకేష్ గారు చాలాసార్లు చెప్పారు, అది నౌకరీ కైండ్ ఆఫ్ పోర్టల్ లేదంటే లింక్డ్ఇన్ కైండ్ ఆఫ్ పోర్టల్ లాగా. ఆ పోర్టల్లో మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే just two years back pass out అయ్యారు, మేము ఆల్రెడీ మాకు స్కిల్స్ ఉన్నాయి అంటే అది ఆ దాంట్లో పోర్టల్ అప్లై చేసుకుంటే మాత్రం అది కంప్లీట్గా అది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పిన డిపెండ్స్ ఆన్ కంపెనీ అండి. సో మీకు జాబ్ అయితే వస్తుంది, అది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది గ్యారంటీ అనేది ఉండదు స్కిల్ డెవలప్మెంట్ పోర్టల్లో. అది మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే జాబ్ ప్రొవైడ్ చేయడం అక్కడ. ఇక్కడ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఏంటంటే కంప్లీట్గా ఈ వర్క్ అంటే ఏ ఇప్పుడు ఏవైతే జాబ్స్ అనేది గవర్నమెంట్ అనేది ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకున్నారో వాళ్ళు కంప్లీట్గా రిమోట్ జాబ్స్ అండి, ఎక్కడ వెళ్ళే పని లేదు. అలాంటి జాబ్స్ మాత్రమే గవర్నమెంట్ అనేది కల్పిస్తుంది. ఫస్ట్ అప్పటి వరకు అయితే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేయాలనుకుంటే మీది ఏదో ఒకటి మీ దగ్గర మీకు at least basic computer knowledge అనేది ఉండాలండి. మొబైల్ ఫోన్ ఎలా యూజ్ చేయాలి, మీరు జస్ట్ పాస్ అవుట్ అయిపోయి ఉంటారు, మొబైల్ ఫోన్ ఎలా యూజ్ చేయాలి, కంప్యూటర్ ఎలా యూజ్ చేయాలి, ఆ నాలెడ్జ్ అయితే మస్ట్ అండ్ should అండి కంపల్సరీ. ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ బేసిక్ ఈ రెండు నాలెడ్జ్ కంపల్సరీ అండి. తర్వాత మనకి సర్వేలో కొన్ని పాయింట్స్ అడిగారు, మీ దగ్గర వైఫై కనెక్షన్ ఉందా, లైక్ అంటే లైక్ మీకు ఇంటర్నెట్ యాక్సెస్ ఉందా, ఇవన్నీ మన సర్వేలో క్వశ్చన్లు అడుగుతారు. సో దాన్ని బట్టే అంటే మనం అక్కడ లేదు అంటప్పుడు వాళ్ళు అంటే మీ దగ్గర మొబైల్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఇలాంటివి కూడా ఉంటుందండి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ జాబ్ చేయాలంటే కంపల్సరీ మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ వైఫై కనెక్షన్ కానీ ఉండాలి. ఎందుకంటే మన ఫోన్ ఫోన్ డేటాతో ఒకసారి ఫాస్ట్గా వర్క్ చేయలేము, compulsory wifi broadband access access ఉండాలి. ఇప్పుడు మనకి ఏపీ ఫైబర్ నెట్ ఆల్మోస్ట్ కొన్ని ఏరియాస్లో టూ ఫిఫ్టీ రూపీస్కి బేసిక్గా అయితే వైఫై అంటే వైఫై ప్రొవైడ్ చేస్తుంది. సో అదైతే వెరీ చీప్ అండ్ బెస్ట్. చాలా ఏరియాస్లోనే, కొన్ని ఏరియాస్లో అయితే ఆ ఫైబర్ ఏపీ ఫైబర్ నెట్ అనేది కనెక్షన్ లేదు, ఉన్న ఏరియాలకైతే అది బెస్ట్. సో ఇక్కడ మీ ఒపీనియన్స్ ఏంటి, ఎలా ఉంటే అంటే గవర్నమెంట్ ఏ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ని తీసుకెళ్ళాలనేది మీరు కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇవైతే నేనైతే ఇప్పుడు ఇది కంప్లీట్ గవర్నమెంట్ దగ్గర సైడ్ నుంచి అయితే కంప్లీట్ ఇంకా గైడ్లైన్స్ అయితే రాలేదండి, సర్వే జరుగుతుంది ప్రజెంటు. సో మీరు నన్ను రాంగ్గా అనుకుని కామెంట్లో చూసుకొని కామెంట్ చేయండి. సో మీ ఒపీనియన్ జస్ట్ కామెంట్ చేయండి అండి. మీకు ఒకవేళ నచ్చకపోతే మీ ఒపీనియన్ ఏంటైనా పర్లేదండి, నెగిటివ్ అయినా పర్లేదు, నో ఇష్యూ. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది.